హాయ్ అండి, welcome to our channel Jayasree's Healthy Kitchen. ఈరోజు మనం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైన పులిహోరని ఆలయంలో చేసే సరైన కొలతలతో అదే విధానంతో చేసుకుందామండి. ఈ పులిహోర మనకి సరిగ్గా అమ్మవారి ఆలయాల్లో పెట్టే ప్రసాదం ఫ్లేవర్లో కరెక్ట్గా వస్తుంది. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. కోసం ముందుగా ఒక గ్లాస్ బియ్యాన్ని గిన్నెలో వేసి నీళ్లతో కడిగిన తర్వాత 1కి 2 కొలతగా 2 గ్లాసులు నీళ్లు తీసుకోవాలి. ఇక్కడ మనం కుక్కర్లో ఉడికించుకుంటాం కాబట్టి గ్లాస్కి కొంచెం వెలుతుగా నీళ్లు తీసుకోవాలి. అప్పుడే మనకి అన్నం కలుపుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ రానివ్వాలి. ఈ లోపుగా మనం ఒక ఇనుప మూకుడులో ఒక హాఫ్ స్పూన్ వరకు మెంతులు, ఒక పావు స్పూన్ వరకు మిరియాలు వేసి సన్న సెగ మీద కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసి దోరగా వేయించాలి. వీటిని ఇలా సన్నటి సెగ మీద వేయించడం వల్ల మాడకుండా చక్కగా వేగుతాయండి. మనకి వైష్ణవాలయాల్లో చేసే ప్రసాదంలో ఘాటు కావాలి కాబట్టి ఈ మిరియాలు మెంతుల్ని ఇంతకు డబల్ కొలతగా తీసుకోవాలి. అమ్మవారి ప్రసాదానికి ఈ మాత్రం ఘాటు సరిపోతుంది. ఇవి చక్కగా వేగాయి కాబట్టి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఈ పొడి వేయడం వల్లనే మన పులిహోర సరైన ఫ్లేవర్లో వస్తుందండి. దీన్ని ఒక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గ్లాస్ బియ్యానికి ఈ సైజ్ చింతపండు అయితే సరిపోతుంది. దీన్ని ఒక గిన్నెలో వేసి ఒక ముప్పావు గ్లాస్ వరకు వేడి వేడి నీళ్లు పోయాలి. ఇలా పోసి ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా వేడి నీళ్లు పోయడం వల్ల చింతపండు త్వరగా నానిపోతుంది, మనకి గుజ్జు తీయడం తేలికవుతుంది. ఇక్కడ మనకి అన్నం ఉడికిపోయింది కాబట్టి దీన్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేయాలి. ఇలా అన్నం వేడిగా ఉండగానే ఒక 4 స్పూన్ల నువ్వుల నూనె, 2 రెమ్మల పచ్చి కరివేపాకు వేసి బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల పచ్చి కరివేపాకు, నువ్వుల నూనె కమ్మదనం అన్నానికి బాగా పట్టి పులిహోరకి మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా కలిపిన తర్వాత అన్నాన్ని ఇలా గరిటెతో కాస్త నొక్కి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి చింతపండు నానిపోయింది కాబట్టి బాగా పిసికి చింతపండులో ఉన్న పిప్పినంతా బయటకు తీయాలి. ఇందులో నీళ్లు కలపకూడదండి. చింతపండు రసం చిక్కగానే రావాలి. చూశారు కదండి, రసం మనకి చాలా చిక్కగా వచ్చింది. ఇలా వచ్చిన రసాన్ని చక్కగా ఉడికించుకుందాం. ఇందుకోసం ముందుగా మనం ఒక గిన్నెలో 4 స్పూన్ల వేరుశనగ నూనె వేసి ఇందులో ఒక పావు కప్పు వరకు వేరుశనగ గుళ్ళు వేసి ఇవి కాస్త వేగిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు వేసి చక్కగా వేగనివ్వాలి.
తాలింపు మాడకూడదు, అలా అని పచ్చిగా కూడా ఉండకూడదు. కరెక్ట్గా దోరగా వేగాలి. ఆవాలు చిటపట్లాడుతుండగా ముందుగా మనం దంచుకున్న మిరియాలు, మెంతుల పొడి వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకు, 1 స్పూన్ పసుపు కూడా వేసి బాగా కలుపుతూ చక్కగా వేగనివ్వాలి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా తాలింపులో కలిసేలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఇందులో మనం అల్లం, మిర్చి వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న చింతపండు రసం వేసుకోవాలి. దీనిలోనే రుచికి సరిపడినంత ఉప్పు వేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి గరిటెతో తిప్పుతూ నిదానంగా ఉడకనివ్వాలి. ఇది ఉడకడానికి సుమారుగా 20 నిమిషాలు టైం పడుతుంది. ఇది ఉడుకుతున్నప్పుడు పులుసు పరిమళం ఇల్లంతా వ్యాపిస్తుంది. అడుగు మాడకుండా కలుపుతూనే ఉండాలండి. చింతపండు గుజ్జు చాలా చిక్కగా ఉడకాలి. నూనెంతా పైకి తేలుతూ ఉన్నప్పుడు పులుసు ఉడికిందని గుర్తించాలి. చూసారు కదండి, చిక్కగా దగ్గరకు వచ్చేసింది. ఈ స్టేజ్లో మనం గరిటెతో తిప్పుతూనే ఉండాలి, లేదంటే అడుగు మాడిపోతుంది. చూసారు కదండి, నూనె పైకి తేలుతుంది కదా. ఇప్పుడు పులుసు మనకి పూర్తిగా ఉడికిపోయినట్లేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం వండి పెట్టుకున్న అన్నంలో ఈ తాలింపుని వేడి మీద ఉండగానే అన్నమంతా కలిసేలా చక్కగా కలుపుకోవాలండి. ఈ తాలింపంతా అన్నానికి పట్టే వరకు చక్కగా కలుపుతూ ఉండాలి. చూసారు కదా, పులిహోర మంచి ఫ్లేవర్లో మంచి కలర్తో చక్కగా వచ్చింది కదా. ఇప్పుడు ఇందులో ఫైనల్గా ఒక గిన్నెలో 2 స్పూన్ల నెయ్యి వేసి 2 స్పూన్ల జీడిపప్పు వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న జీడిపప్పుని నెయ్యితో సహా మనం తయారు చేసుకున్న పులిహోరలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మన పులిహోర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం అమ్మవారికి నైవేద్యంగా నివేదించేయచ్చు. మరి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేసి ఈ కమ్మటి పులిహోర రుచిని ఆస్వాదించండి. Thank you very much.